Hello friends, welcome back to our channel. మీరు ఇంటి నుంచి సౌకర్యంగా పనిచేసే అవకాశం కోసం చూస్తున్నారా? పేపర్ కప్పుల తయారీకి సంబంధించిన ఇంటి నుండి పనిచేసే ఉద్యోగం ఇప్పుడు అందుబాటులో ఉంది. ఈ ఉద్యోగం ఇంటి నుండి పనిచేయడం ఇష్టపడే వారికి, అలాగే స్వతంత్రంగా తమ సొంత సమయాన్ని నియంత్రించుకోవాలనుకునే వారికి అనువుగా ఉంటుంది. పూర్తి సమాచారం చూద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. పేపర్ కప్పులు రోజువారీ జీవితంలో విస్తృతంగా ఉపయోగించబడేవి. ఈ ఉద్యోగంలో మీరు పేపర్ కప్పులను తయారు చేసే ప్రాసెస్లో భాగస్వామ్యంగా ఉంటారు. ఇందులో మీరు కప్పులను తయారు చేయడానికి అవసరమైన పేపర్ మెటీరియల్ను సరఫరా చేయడం, కప్పు రూపకల్పనను అనుసరించడం మరియు తయారైన కప్పులను సమర్థవంతంగా ప్యాక్ చేయడం వంటి పనులను నిర్వహించవలసి ఉంటుంది. ఈ ఇంటి నుంచి పనిచేసే ఉద్యోగం కోసం మీరు సమర్థవంతమైన ఆర్డర్ అమలు, స్వతంత్రంగా పనిచేయడం మరియు సరిగ్గా పనులు చేయడం వహించాల్సి ఉంటుంది. సాధారణంగా ఈ ఉద్యోగం కోసం మీరు ప్రాథమిక విద్యార్హతలు, పేపర్ కప్పుల తయారీకి అవసరమైన ఉపకరణాలు నిర్వహించడానికి కొంతమేర అనుభవం చాలా అవసరం. అయితే అనుభవం లేకపోయినా శిక్షణ కార్యక్రమం ద్వారా మీకు అవసరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. పేమెంట్ వ్యవస్థ మీరు అందించిన కప్పుల సంఖ్య మరియు నాణ్యత ఆధారంగా అమలవుతోంది. మీరు నిర్దేశించిన లక్ష్యాలను సాధిస్తే మీరు నేడు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అదనంగా మీరు ఈ వ్యాపారంలో మీ స్వంత స్పృహను, అభిరుచిని చేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. దీని ద్వారా మీరు మరింత సృజనాత్మకంగా, ప్రోత్సాహకరంగా మీ వ్యాపారానికి ముందుకు నడిపించగలరు. ఇంటి వద్దనే పనిచేయాలనుకుంటున్న వారికి ఈ ఉద్యోగం చాలా అనువుగా ఉంటుంది. మీరు సృజనాత్మకంగా పనిచేయడం, కొత్త సవాళ్లను స్వీకరించడం మరియు మీ స్వంత సమయాన్ని నియంత్రించుకోవడం ఇష్టపడితే ఈ అవకాశం మీకు సరైనది. మీ ఆసక్తిని నమోదు చేసేందుకు ఆన్లైన్ జాబ్ పోర్టల్ వెబ్సైట్లో సంప్రదింపులు వివరాలను ఉపయోగించి మీ అభ్యర్థనను పంపవచ్చు. నుండి పనిచేసే పేపర్ కప్పుల తయారీ ఉద్యోగం మీ జీవన శైలికి అనుకూలంగా, సౌకర్యవంతమైన మరియు లాభదాయకమైన అవకాశాన్ని అందిస్తోంది. మీ స్వంత సౌకర్యంలో స్వతంత్రంగా పనిచేయడానికి ఇది గొప్ప అవకాశం కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.